భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో శబరి స్మృతి యాత్రను శ్రీ సీతారామచంద్రస్వామి దేవస్థానంలో ఘనంగా నిర్వహించారు. ఉదయం రామలక్ష్మణులు శబరి చిత్రపటంతో ఆలయగిరి ప్రదక్షిణతో పాటుగా నగర సంకీర్తన ఘనంగా నిర్వహించారు. రామాలయం ప్రాంగణంలో ఉన్నటువంటి అపర భక్తగ్రేసుని విగ్రహాలను ముందుగా ప్రత్యేకమైనటువంటి పూజలు చేశారు. అనంతరం సేకరించినటువంటి అటవీ ఫలాలను ఆలయ సిబ్బంది, అర్చకులు స్వామివారికి నైవేద్యంగా సమర్పించారు. చిత్రకూట మండపంలో ప్రత్యేకంగా అలంకరించినటువంటి వేదికపైన సీతారామ కళ్యాణ మహోత్సవం ఘనంగా నిర్వహించారు.
జై శ్రీరామ్. ఈరోజు మనకి ఆశ్వీజ పూర్ణిమ, మనకి వాల్మీకి మహర్షి జయంతి. అదేవిధంగా శబరి స్మృతి యాత్ర అనేటువంటి కార్యక్రమం మన దేవస్థానం వారిచే నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా భద్రాచలానికి 50 కిలోమీటర్ల దూరంలో ఉండేటువంటి కూనవరంలోకి వచ్చి శబరిమాత విగ్రహానికి అభిషేకము, అర్చన, అలాగే ప్రసాద నివేదన ఇటువంటి కార్యక్రమం జరిగింది. మనకి రామాయణంలో శబరి మాత గురించి చాలా గొప్పగా వర్ణించాడు వాల్మీకి మహర్షి. అంటే ఎత్రతే సుకృతాత్మానో విహరంతి మహర్షయ తత్పుణ్యం శబరీ స్థానం జగామాత్మ సమాధిన అంటూ కీర్తించారు మహర్షి. అంటే మహర్షులు ఉండేటువంటి స్థానం ఎంత పవిత్రమైనటువంటిదో అంతే పవిత్రమైనటువంటిది ఈ శబరి యొక్క ఉన్నటువంటి స్థానము అని చాలా గొప్పగా వర్ణించారు. రాముణ్ణి మనస్సు ద్వారా అర్చిస్తే ఖచ్చితంగా మోక్ష ప్రాప్తి అనేటువంటి కలుగుతుంది అని మనకి శబరి ఘట్టం ద్వారా మనకి తెలుస్తుంది రామాయణంలో. అదేవిధంగా ఈ శబరిమాతే ఇక్కడ నదిగా మారి ఇక్కడ ప్రవహిస్తూ ఉంది. కాబట్టి ఇటువంటి రోజున అందరికీ కూడా ఆయుర ఆరోగ్య భోగ భాగ్యాలు కలగాలని కోరుకుంటూ ఆవిడలాగా ప్రతి ఒక్కరూ కూడా నిర్మలమైనటువంటి మనస్సుతో స్వామివారిని అర్చించాలని కోరుకుంటూ జై శ్రీరామ్, జై శ్రీరామ్.